ఫస్ట్ మాకే ఇస్తారు సార్. Thank you
ముప్పై నిమిషాల టైం.
sir.
ప్రతి ప్రతి పార్టీ నుంచి ప్రతి పార్టీ నుంచి ఒక్కరికి అవకాశము, ముప్పై నిమిషాల టైం.
No speaker sir, speaker sir, speaker sir, మినిమం రెండు గంటల సమయం నాకు అవసరం. Because వినండి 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 అధ్యక్ష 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 ఎందుకంత భయం సార్? మేము మాట్లాడతామంటే ఎందుకంత భయం? You answer me if I'm wrong. నేను ఏదైనా తప్పు చెప్తే మీరు ఆన్సర్ చేయండి. ఇంత మీరు ఇవాళ రాష్ట్రంలో
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
ఇప్పుడు speaker sir speaker sir speaker sir మేము అడిగేది ఒకటే విషయం. రాష్ట్రంలో వరదలతో ప్రజలు అతలాకుతలమైతా ఉన్నారు. రాష్ట్రంలో యూరియా దొరకక యూరియా దొరకక ఎరువులు ఆగమైతా ఉన్నారు.
ప్లీజ్ హరీష్ రావు గారు ప్లీజ్.
ఈ పరిస్థితుల్లో నో నో అసలు నేను మాట్లాడాలా వద్దు? వాళ్ళు మాట్లాడమనండి.
మా డీవియేషన్ కాకండి, మరి కూర్చోండి, కూర్చోండి. డీవియేషన్ కాకండి, డీవియేషన్ కాకండి. సబ్జెక్ట్ ఏమున్నదో అది మాట్లాడండి ప్లీజ్.
స్పీకర్ సార్, మీరు సభ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, లేదు వాళ్ళు మాట్లాడతామంటే వాళ్ళకి మైక్ ఇవ్వండి, వాళ్ళది అయిపోయినాక నేను మాట్లాడతా.
ఇగో హరీష్ రావు గారు, Harish Rao గారు, Harish Rao గారు మంత్రి మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేస్తుంది.
Let them sit. ఇప్పుడు మంత్రి గారు sir, speaker sir, this is speaker sir,
మంత్రి మంత్రి Harish Rao గారు, హరీష్ రావు గారు మంత్రి మంత్రి గారు మా మంత్రి గారు మాట్లాడుతుంటేనే రన్నింగ్ కామెంటరీ చేస్తుంది. మీరు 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 మీరేమో డైవర్ట్ అవుతున్నారు, సబ్జెక్ట్ డైవర్ట్ అవుతున్నారు, కాకండి.
see speaker sir speaker sir నాది ఒకటే సబ్మిషన్. మీరు ఈ సబ్జెక్ట్ మీద నాలుగు రోజులైనా నేను మాట్లాడడానికి ప్రిపేర్డ్ ఉన్నా. మీరు రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి రాత్రి ఒంటి గంట దాకా మాట్లాడదాం. వాస్తవాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది, నిజా నిజాలు ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఇవాళ కాదు రేపు మాట్లాడదామన్నా నేను రెడీ, నాకు అభ్యంతరం లేదు. ఇవాళ ఒంటి గంట అయినా మాట్లాడదాం. కానీ అరగంట సమయంలో మాట్లాడమంటే మీరు ఇష్టమున్నన్ని ఆరోపణలు మా మీద చేసి నిజాలు మేము చెప్పొద్దు అంటే ఇది కరెక్ట్ కాదు. ఒకటి.
రెండు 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 అధ్యక్ష, నేను పీపీటీ అడిగినా ఇంకా క్లియర్ గా చెప్దామనుకున్నా, విజువల్ గా చూయించి ఈ సభ్యులకు రాష్ట్ర ప్రజలకు అర్థమయ్యే విధంగా సభలో పీపీటీ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే మీరు అవకాశం ఇవ్వలేదు. ఓకే. మూడు, నిన్న బీఏసీ మీటింగ్ లో మనకు రాష్ట్రంలో ఎరువులు దొరకక రైతులు అల్లాడుతున్నారు, రాష్ట్రంలో వరదతో రైతులు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, దాని మీద మాట్లాడదామంటే లేలే అది మాకు ఇంపార్టెంట్ కాదు, వరదల తర్వాత ఎరువులు తర్వాత బురద రాజకీయాల మీద మాట్లాడదామని పెట్టారు.
అట్లా అట్లా
ఓకే, దీని మీదనే మాట్లాడతా. కానీ
అట్లా ఎల్ఏ మినిస్టర్ గారు.
గౌరవ సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు, వారు మీకు మీరు సమయం ఇచ్చారు అధ్యక్ష. ప్రభుత్వ పరంగా మొట్టమొదటిసారి మీరు మా సభ్యులకు అవకాశం ఇవ్వకుండా నేరుగా ఈ సబ్జెక్ట్ సీరియస్నెస్ దృష్టిలో పెట్టుకొని మీరు అపోజిషన్కు సంబంధించి వారికి అవకాశం ఇచ్చారు అధ్యక్ష. దాన్ని ఉపయోగించుకోవాలా? హాఫ్ అన్ అవర్లో మేమేం చెప్పినప్పటికీ మీరు హాఫ్ అన్ అవర్లో తిరిగి రిప్లై చేయాల్సిన శక్తి మీలో ఉంది. దాన్ని మళ్ళీ చెప్పి మూడు గంటలు చెప్పొచ్చు, ఆరు గంటలు చెప్పొచ్చు, తొమ్మిది గంటలు చెప్పొచ్చు, పన్నెండు గంటలు చెప్పొచ్చు. మా మంత్రి గారు కూడా పన్నెండు గంటలు మాట్లాడొచ్చు, మా మంత్రి గారు కూడా ఇరవై నాలుగు గంటలు మాట్లాడొచ్చు. ఎల్లుండి వరకు కూడా కంటిన్యూగా నడపాలంటే కూడా మాకు శక్తి ఉంది, యుక్తి ఉంది. నేను దయచేసి గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి తెలియజేస్తా ఉన్నాం, మీకు ఇచ్చిన సమయంలో, ఎందుకంటే స్పీకర్ గారు నిర్ణయం చేశారు సమయం, ఆ దా సమయంలో తప్పకుండా మీరు చెప్పదలుచుకున్న చెప్పండి, మేము వింటాం, తప్పకుండా నోట్ చేసుకుంటాం. ఇంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, దానికి తప్పకుండా సమాధానం చెప్తాం, వెనుక కూడా పోం.
స్పీకర్ సార్, ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ ఇస్తుంది, బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది, ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంట్రీ, మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలో ముగించావు నా పడుతుంది, ఇదేంది అర్ధగంటలో ముగించుడు? ఇంకోటి, మా ఎలియా మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసినా మొదలు మీకు ఇచ్చిన అంటుందో, నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతా, I don't want any favour.
Minister గారు,
సరే, ఇప్పుడు మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. వారి దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడమనండి సార్, లేకుంటే మా వాళ్ళు మాట్లాడతాం, మేము నిర్ణయం తీసుకుంటాం. ఏం సార్ ఇది?
హరీశ్రావు గారు మాట్లాడండి,
మాకేదో పెద్ద ఫేవర్ చేసినా మాది మీకు ఇస్తున్నా అంటే ఆ ఫేవర్లు అక్కర్లేదు, మీరు మాట్లాడతా అంటే మాట్లాడుకోండి అని చెప్పినా నేను.
మాట్లాడండి,
I don't want any favour. ఒకటి అధ్యక్ష, ఇప్పుడు ఆరు వందల యాభై పేజీల రిపోర్టు మన దయచేసి మాకు అన్ఇంటరప్టెడ్ గా, నేను స్టార్ట్ చేయకముందే రెండు సార్లు మంత్రి గారు లేశారు.
మాట్లా
My submission with honourable speaker, రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా, డిస్టర్బ్ చేయకండి, మధ్య మధ్యలో మంత్రులకు ఇవ్వద్దు, నాకు కనీసం రెండు గంటల సమయాన్ని ఇవ్వాలని మీ సవినయంగా కోరుతా ఉన్నాను.
మీరు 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 మాట్ మీరు మీరు మాట్లాడండి, మాట్లాడండి, ముందు మాట్లాడండి, సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష, సరే, ఈరోజు సభలో రాష్ట్ర ప్రజలందరూ మనము ఎరువుల మీద మాట్లాడతామేమో, మాకేదైనా డైరెక్షన్ ఇస్తారేమో.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరి హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, మీరు ఒక మీకు ఇచ్చిన సబ్జెక్టు కాళేశ్వరరావు గారి మీద మాట్లాడమని, మీరు ఆ సబ్జెక్టు పోండి.
ఎస్ ఎస్.
యూరియా ఉంటే.